మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే రవి సంక్రమణం రవి సామాన్యంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల చొప్పున తిరుగుతూ సంవత్సర కాలానికి ఒక పూర్తిగా ఒక రాశి చక్రాన్ని పూర్తి చేస్తారు నెలకు ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటారు కాబట్టి ఈయన ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాయి ఆయన ఒకే దగ్గర ఉన్నారు కాబట్టి సంవత్సరం పాటు ఒకే దగ్గర ఉన్నారనుకోండి ఇంచుమించుగా అలాంటి గ్రహాలకు ఒక ఆ సంవత్సరం అంతా అదే ఫలితాలు ఉంటాయి కానీ ఈ రవి అనేటటువంటి ఆయన నెలకి మారుతూ ఉంటారు కాబట్టి రాసుల్లో ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితం వస్తూ ఉంటుంది ఒక్కొక్క నెల ఎలా మారిపోతూ ఉంటాయి అయితే ఈ గోచార ఫలితాలలో మనకి ఈ రవి ఒక నెల కాలం ఉండటం వల్ల ఫలితాలు మారటమే కాకుండా ఇక్కడ దీన్ని సంక్రమణం అంటూ ఉంటారు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని సంక్రమణము అంటూ ఉంటారు ఇక్కడ ఇప్పటి వరకు ఈ పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభం నుండి మీరంలోకి ప్రవేశిస్తున్నారు అక్కడ నెల రోజుల పాటు ఉంటారు అంటే పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖు వరకు సూర్యభగవానుడు అక్కడే ఉంటూ ఉంటారు ఇక్కడ మేనంలో ఉంటారు ఇప్పుడు కుంభం నుంచి మేనంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తా వస్తాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ తద్వారా మేష రాశి ఇప్పుడు కుంభంలో మే మేనంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి మీనరాశి నుంచే మనం ఫలితాలు ప్రారంభం చేసుకుంటూ వద్దాం ఇక్కడ మీనరాశిలో ప్రవేశించారు కాబట్టి పదిహేనో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదున అక్కడి నుంచి ఒక నెల రోజుల పాటు ఇక్కడ జన్మంలోనే రవి యొక్క ప్రవేశం జరుగుతోంది అంటే చంద్రుడు ఉన్న దగ్గర నుంచే ప్రవేశం జరుగుతున్నది కాబట్టి ఇక్కడ ఈ మీనరాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే దేహాతిహి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశి గత చంద్రుడు ఉన్నటువంటి రాశిలో గనక సూర్యభగవానుడు ప్రవేశిస్తే అక్కడ ఆ రాశి వారికి అంటే మేనరాశి వారికి ఫలితాలు ఈ విధంగా చెప్పబడ్డాయి శాస్త్రం శరీరానికి రోగం దేహార్థి అంటే శరీరానికి రోగము చిత్త సంతాప మన మనసు విచారము కాలా భోజనం అంటే అకాలంలో భోజనం చేయటం అంటే ఒక రోజు ఒక షెడ్యూల్గా ఒక టైం ఉంటుంది కదండి భోజనం చేయడానికి ఆ టైం కాకుండా కాలానికి ముందుగా తినేయటం కాలానికి తర్వాత చేయటం అది నెల రోజులు ఒక్క రకంగా చేస్తే కూడా పర్వాలా రోజుకు ఒక్కొక్క రకంగా జరుగుతూ ఉంటుంది ఈ విధంగా అకాలమైనటువంటి భోజనం జరుగుతూ ఉంటుంది బంధుమిత్ర సుహృద్వేష మిత్రులు పరివారం బంధువులు అందరితో కూడా మనకి శత్రుత్వం పెరిగిపోతుంది శత్రుత్వం కలహం పెరిగిపోతుందని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోంది అందుచేత మీనరాశి వారు కొంచెము ఆ యొక్క ఆ కోపాన్ని తగ్గించుకోవటం అవి తగ్గి చేసుకున్నట్టయితే చాలా ఆరోగ్యంగా ఉంటుంది ఇంకొకటి ఏంటంటే మంచిది ఆరోగ్య విషయంలో ఎందుకంటే సూర్యభగవానుడు అందరికీ రాజు అందరికీ మీకు తెలిసా విషయం అలాగే సూర్యభగవానుడు ఆరోగ్యం భాస్కరాది చేతు అన్నారు కాబట్టి ఇక్కడ ఇక్కడ అనుకూలమైనటువంటి ప్రదేశం కాదు కాబట్టి ఇక్కడ మీనరాశి వారికి చిన్న చితక రోమ్ ఎర్వంపాద ఇలాంటి చిన్ని చిన్ని కొన్ని అనారోగ్య సమస్యలు కూడా పొరచుపెట్టేటువంటి అవకాశం ఉందని మనకు శాస్త్రం చెప్తోంది చేత సూర్యభగవానుడికి మనం పరిహారంగా ఖచ్చితంగా చెప్తున్నాం కదండి ప్రతిరోజు కూడా మనకి ప్రతి నిమిషం కూడా ఆ భగవంతుని ఈ నవగ్రహాల యొక్క అధీనంలోనే మన జీవితం నడుస్తూ ఉంటుంది కాబట్టి ఎవరు ఎన్నైనా చెప్పనివ్వండి ఈ నవగ్రహాల యొక్క శ్లోకాలు బీజాష్ట్రాలో ఏదో ఒకటి మీరు కనుక రోజు కనుక చేసుకున్నట్టయితే చిన్న చిన్న దోషాల నుంచి మనం బయటపడవచ్చు ఒకవేళ ఇంతకు మించి కనుక ఏదైనా అనారోగ్యం గట్టిగా చేసినట్టయితే గోధుమలు గోధుమలు ఒక కేజీ బావు తీసుకోండి ఒక బ్రాహ్మణుడికి ఓ యాభై వందో ఇచ్చేసి అది కనుక దానం చేసుకున్నట్టయితే మ అది కూడా ఆదివారం చేయండి అంటే తలుచుకోవడం పూజ చేసుకోవడం ఏ రోజు చేసినా పర్వాలా ఒక ఆదివారం సూర్య భగవానికి ఆదిత్యడు అంటే సూర్యుడే ఆది అంటే ఆయన పేరు మీద వచ్చిందే కాబట్టి ఆదివారం రోజున మీరు ఆ ఫలితాలు అది దానం గనక ఒక బ్రాహ్మణుడికి ఇచ్చుకుని సంకల్పం చెప్పించుకోండి ఇట్లా జన్మరాశిలో సూర్యుడు వాళ్ళ పంతులు చెప్తారులేండి అవన్నీ ఆ గుళ్ళో కానీ ఎక్కడ ఒక పంతులు కనీస దానివిచ్చుకోండి యాభై రూపాయల వందో మరి ఎంతో కొంత తీసుకుంటారు తీసుకుని అవి ఒక కేజీ పావు గోధుమలు ఇచ్చేసేయండి ఆ దానికి పరిష్కారం సరిపోతుంది మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే రవి సంక్రమణం రవి సామాన్యంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల చొప్పున తిరుగుతూ సంవత్సర కాలానికి ఒక పూర్తిగా ఒక రాశి చక్రాన్ని పూర్తి చేస్తారు నెలకు ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటారు కాబట్టి ఈయన ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాయి ఆయన ఒకే దగ్గర ఉండరు కాబట్టి సంవత్సరం పాటు ఒకే దగ్గర ఉన్నారనుకోండి ఇంచుమించుగా అలాంటి గ్రహాలకు ఒక ఆ సంవత్సరం అంతా అదే ఫలితాలు ఉంటాయి కానీ ఈ రవి అనేటటువంటి ఆయన నెలకి మారుతూ ఉంటారు కాబట్టి రాసుల్లో ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితం వస్తూ ఉంటుంది ఒక్కొక్క నెల ఎలా మారిపోతూ ఉంటాయి అయితే ఈ గోచార ఫలితాలలో మనకి ఈ రవి ఒక నెల కాలం ఉండటం వల్ల ఫలితాలు మారటమే కాకుండా ఇక్కడ దీన్ని సంక్రమణం అంటూ ఉంటారు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని సంక్రమణము అంటూ ఉంటారు ఇక్కడ ఇప్పటివరకు వరకు ఈ పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభం నుండి మీనంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ నెల రోజుల పాటు ఉంటారు అంటే పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖు వరకు సూర్య భగవానుడు అక్కడే ఉంటూ ఉంటారు ఇక్కడ మీనంలో ఉంటారు ఇప్పుడు కుంభం నుంచి మేనంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఏ ఏ రాశిలో వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ తద్వారా మేష రాశి ఇప్పుడు కుంభంలో మే ప్రవేశిస్తున్నారు కాబట్టి రాశి నుంచే మన ఫలితాలు ప్రారంభం చేసుకుంటూ వద్ద ఇక్కడ రాశిలో ప్రవేశించారు కాబట్టి పదిహేనో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదున అక్కడి నుంచి ఒక నెల రోజుల పాటు ఇక్కడ జన్మంలోనే రవి యొక్క ప్రవేశం జరుగుతోంది అంటే చంద్రుడు ఉన్న దగ్గర నుంచే ప్రవేశం జరుగుతున్నది కాబట్టి ఇక్కడ ఈ మీనరాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే దేహాతి చిత్తసంతాప్రమ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశి గతౌరవి చంద్రుడు ఉన్నటువంటి రాశిలో గనక సూర్యభగవాను ప్రవేశిస్తే అక్కడ ఆ రాశి వారికి అంటే రాశి వారికి ఫలితాలు ఈ విధంగా చెప్పబడ్డాయి శాస్త్రం శరీరానికి రోగం దేహార్థి అంటే శరీరానికి రోగము చిత్త సంతాప మన మనసు విచారము కాలా భోజనం అంటే అకాలంలో భోజనం చేయటం అంటే ఒక రోజు ఒక షెడ్యూల్గా ఒక టైం ఉంటుంది కదండి భోజనం చేయడానికి ఆ టైం కాకుండా కాలానికి ముందుగా తినేయటం కాలానికి తర్వాత చేయటం అది నెల రోజులు ఒక రకంగా చేస్తే కూడా పర్వాలా రోజుకు ఒక్కొక్క రకంగా జరుగుతూ ఉంటుంది ఈ విధంగా అకాలమైనటువంటి భోజనం జరుగుతూ ఉంటుంది బంధుమిత్ర సుహృద్వేష మిత్రులు పరివారం బంధువులు అందరితో కూడా మనకి శత్రుత్వం పెరిగిపోతుంది శత్రుత్వం కలహం పెరిగిపోతుందని చెప్పేసి మనకి శాస్త్రం చెప్పుతోంది అందుచేత మీనరాశి వారు కొంచెము ఆ యొక్క ఆ కోపాన్ని తగ్గించుకోవటం అవి తగ్గి చేసుకున్నట్టయితే చాలా ఆరోగ్యంగా ఉంటుంది ఇంకొకటి ఏంటంటే మంచిది ఆరోగ్య విషయంలో ఎందుకంటే సూర్యభగవానుడు అందరికీ రాజు అందరికీ మీకు తెలిసిన విషయం అలాగే సూర్యభగవానుడు ఆరోగ్యం భాస్కరాది చేతు అన్నారు కాబట్టి ఇక్కడ ఇక్కడ అనుకూలమైనటువంటి ప్రదేశం కాదు కాబట్టి ఇక్కడ మీనరాశి వారికి చిన్న చితక అది ఎర్వంపాద ఇలాంటి చిన్ని చిన్ని కొన్ని అనారోగ్య సమస్యలు కూడా పరుచూపేటువంటి అవకాశం ఉందని చెప్పి మనకు శాస్త్రం చెప్తా ఉంది చేత సూర్యభగవానుకి మనం పరిహారంగా ఖచ్చితంగా చిత్రంగా ప్రతిరోజు కూడా మనకి ప్రతి నిమిషం కూడా ఆ భగవంతుని ఈ నవగ్రహాల యొక్క అధీనంలోనే మన జీవితం నడుస్తూ ఉంటుంది కాబట్టి ఎవరు ఎన్నైనా చెప్పనివ్వండి ఈ నవగ్రహాల యొక్క శ్లోకాలు బీజాష్ట్రాలో ఏదో ఒకటి మీరు కనుక రోజు కనుక చేసుకున్నట్టయితే చిన్న చిన్న దోషాల నుంచి మనం బయటపడవచ్చు ఒకవేళ ఇంతకు మించి కనుక ఏదైనా అనారోగ్యం గట్టిగా చేసినట్టయితే గోధుమలు గోధుమలు ఒక బావు తీసుకోండి ఒక బ్రాహ్మణుడికి ఓ యాభయో వందో ఇచ్చేసి అది కనుక దానం చేసుకున్నట్టయితే అది కూడా ఆదివారం చేయండి అంటే తలుచుకోవడం పూజ చేసుకోవడం ఏ రోజు చేసినా పర్వాలా ఒక ఆదివారం సూర్యభగవానికి ఆది చెడు అంటే సూర్యుడే ఆది అంటే ఆయన పేరు మీద వచ్చిందే కాబట్టి ఆ ఆదివారం రోజున మీరు ఆ ఫలితాలు అది దానం వెనుక ఒక బ్రాహ్మణుడికి ఇచ్చుకుని సంకల్పం చెప్పించుకోండి ఇట్లా జన్మరాశిలో సూర్యుడు ఉన్న వాళ్ళు పంతులు చెప్తారులేండి అవన్నీ ఆ గుళ్ళో కానీ అక్కడ ఒక పంతులు కానీ దానం ఇచ్చుకోండి యాభై రూపాయలు వందో మరి ఎంతో కొంత తీసుకుంటారు తీసుకుని ఆ ఒక కేజీ పావు గోధుమలు ఇచ్చేయండి ఆ దానికి పరిష్కారం సరిపోతుంది ఇప్పుడు కొన్ని చెప్పుకోబోయేది మేష రాశి వారికి అంటే పదిహేనవ తారీఖున మూడు పదిహేను నెల మార్చి నెల పదిహేనవ తారీఖున సూర్యభగవానుడు మేనంలో ప్రవేశించడం ద్వారా మేష రాశి వారికి ఫలితం ఏ విధంగా ఉంటుంది అని కనుక మనం తీసుకున్నట్టయితే రాశికి పన్నెండవ రాశిలో సూర్యభగవాన్ యొక్క సంచారం జరుగుతుందండి ఆ వ్యయ స్థానంలో జరుగుతుంది కాబట్టి అక్కడ మేషరాశి వారికి ఈ నెల రోజులు ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అవి శుభ ఫలితాలా అశుభ ఫలితాల ఒకవేళ అశుభ ఫలితాలు అయితే ఏ అశుభ ఫలితాలు ఇస్తాడు శుభ ఫలితాలైతే ఏమిస్తాడు అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నించేద్దాము ఇక్కడ శాస్త్రం ఏం చెప్తోంది అంటే స్వస్థహనం నాశనం చే వ్యయ ప్రాణపర్యంత పర్యంతం ఆపత్తి ధనము ధనమానం వ్యయేరవో రవో వ్యయంలో అంటే పన్నెండవ స్థానంలో వ్యయ వ్యి స్థానం అంటారు ఆ వ్యయ స్థానంలో రవి ప్రవేశించడం ద్వారా మేషరాశికి మీనరాశి పన్నెండో స్థానం అవుతుంది కాబట్టి అక్కడ గనక రవి ప్రవేశిస్తే ప్రవేశించినాడు కాబట్టి ఇక్కడ మేష రాశి వారికి వచ్చే ఫలితాలు ఇప్పుడు మనం చెప్పుకున్నాము అది దాని తాత్పర్యం కూడా ఒకసారి మనం చెప్పుకుందాం ఏంటంటే తరచు ప్రయాణాలు ఏమంటే స్వస్థాన నాశనం అంటే అదే స్వస్థానం నుంచి తరచు ప్రయాణాలు చేయటం రావాల్సి రావటము ఆప్త బంధువులకి రోగ భయము వివిధ రూపాలలో ధన వ్యయము విశేష ఆపదలు ప్రాణాపాయము సారి అంత గట్టిగా చెప్తున్నాడు అగౌరవము గౌరవం చెడిపోవటము మొదలు చెడు ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు మొత్తం మీద ద్వాదశ స్థానముందు రవి చెడు ఫలితంలోనే ఇస్తాడు అని చెప్పి మనకు శాస్త్రం చెబుతోంది ఇంత కొంచెం కఠినంగానే ఉన్నాయి కాబట్టి ఈ మేష రాశి వారు కూడా చెడు ఫలితాలే ఇస్తూ ఉన్నాయి ఇక్కడ ఎందుకంటే ఇవి రాశిగతమైన ఫలితాలు కాబట్టి ఈ రాశిలోకి కొన్ని కోట్ల మంది జాగారు ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్టయితే అందరికీ ఒకటే ఫలితాలు వస్తాయని కాదు కానీ మేష రాశి వారికి మొత్తం మీద కొంతమందికి జరిగే అవకాశం ఉంటుంది ఇప్పుడు చెప్పినట్టు ప్రాణభయం కూడా జరగచ్చు అని చేత వీరు ఖచ్చితంగా సూర్యభగవాన్ యొక్క శ్లోకము అక్షర బీజాక్షరాలు మంత్రం అదే వచ్చిన వారైతే మంత్రమో చదువుకోండి భగవానికి ఆదిత్య హృదయము అలాంటివి చేయండి సూర్య నమస్కారాలు అలాంటివి చేయండి ఎక్కడైనా దగ్గరలో సూర్యభగవాను యొక్క దేవుని గుణం ఉన్నట్టయితే వెళ్ళి దర్శనం కూడా చేసుకోండి వీరు వీరు ఖచ్చితంగా వీరు కూడా ఒక కేజీ పావు గోధుమలు ఆ బ్రాహ్మణుడికి ధ్యానం ఇవ్వండి సరిపోతుంది వందో యాభై తీసుకుంటారు అక్కడ తీసుకుని మీరు ఆ బ్రాహ్మణుడికి ఇచ్చి సంకల్పం చెప్పించుకొని దాని నుంచి మీరు బయటపడవచ్చు ఆ విధంగా చేయండి శోభం జరుగుతుంది శోభం